చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి పరామర్శించి జైలు నుంచి బయటకు వస్తూ ఈ పక్క నారా లోకేష్, ఆ పక్క బాలకృష్ణ వేసుకొని సినిమాలో హీరో నడుచుకుంటూ వచ్చినట్లు వచ్చి బయట మీడియా సమావేశం పెట్టి టీడీపీతో పొత్తును అధికారికంగా ప్రకటించిన అదే టైంకి మనం ఒక వీడియో చేసాం బేస్డ్ ఆన్ that, గుర్తుందా? పవన్ కళ్యాణ్ చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ హావభావాలు, బాడీ లాంగ్వేజ్, ఆయన వాడిన పదాలు, పక్కన లోకేష్, బాలకృష్ణ సైడ్ క్యారెక్టర్లకు ఆయనకు ఉండడాన్ని చూస్తూ ఉంటే మునిగిపోతున్న తెలుగుదేశం పార్టీ నావను నేనే ఒడ్డుకు చేరుస్తున్నా అనే ఆ ఆ దర్పం ఆయన దగ్గర కనిపిస్తుంది అని మనం ఆ రోజు మాట్లాడుకున్నాం. అది ముమ్మాటికి నిజం. తాజాగా పవన్ కళ్యాణ్ కూడా నిన్న భీమవరంలో చూసారా, తెలుగుదేశం పార్టీ పాపం తీవ్రమైన ఇబ్బందుల్లో ఉంటే చెయ్యి బట్టి చెయ్యి అందించి మనమే పైకి లాగుతూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ తీవ్రమైన ఇబ్బందుల్లో ఉంటే మనమే చెయ్యి అందించి పైకి లాగుతూ ఉన్నామని చెప్పి నిన్న కూడా అన్నారు. చాలామందికి అర్థం కాని విషయం. మరి పవన్ కళ్యాణ్ గట్టునెక్కడున్నాడు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన సాధించిన విజయాలు ఏంటి? మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఆ స్థాయికి ఎట్లా ఎదిగిపోయాడు? సరే, తెలుగుదేశం పార్టీ ఇబ్బందుల్లో ఉంది అన్న ఆయన మాట కాసేపు నిజం అనుకుందాం. మరి ఈయన ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఉన్నాడు అంటే ఈయన సాధించింది ఏంటి తెలియదు. ఈ ఎపిసోడ్ ఇలా ఉంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అయితే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల మీద తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర వీళ్ళు కొన్ని విషయాలు ప్రస్తావిస్తున్నా పాపం చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైన అభద్రతా భావంలో, ఆందోళనలో, భయంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నట్టున్నారు. ఈ సీనియర్ నాయకులు బాబు గారి దగ్గర ఏం చెప్పినా ఆయన కూడా పెద్ద పట్టించుకోకుండా కొన్ని కొన్ని చూసి చూడకూడదు, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, నేను ఇబ్బందుల్లో ఉన్నా పార్టీ ఇబ్బందుల్లో ఉంది అన్నారు కదా, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, చిన్న చిన్న పట్టించుకోకూడదు, అన్ని నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేయాలా అని చెప్పి సీనియర్ నాయకులుగా ఉన్న దగ్గర అసహన పడుతూ ఉన్నారు. ఎందుకని? తెలుగుదేశం పార్టీ తీవ్ర ఇబ్బందుల్లో ఉంది, నేనే చెయ్యి అందించి లేపుతున్నా, పాపం వాళ్ళ పరిస్థితి బాగాలేదు, పాపం వాళ్ళ కోసం నేనే ఢిల్లీకి అడుగుతున్నా, పాపం వాళ్ళతో పొత్తు పెట్టుకోమని చెప్పి ఢిల్లీలో నేనే మేనేజ్ చేస్తున్నా, పాపం వీళ్ళని ఏం పట్టించుకోవట్లేదు ఎవరు, ఇలా పదే పదే పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మన క్యాడర్లో ఒక రకమైనటువంటి నిస్తేజం అలుకు అలుముకునేలా, మన క్యాడర్లోనే లీడర్షిప్ మీద అనుమానాలు వచ్చే విధంగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఉంటూ ఉన్నాయి. మనం ఆయన మన అవసరం ఆయనకుందా, ఆయన అవసరం మనకుందా, మనల్ని ఆయన ఒడ్డుకు లాగడమేంది, ఆయన మనకంటే అంత బలవంతుడా, ఇటువంటివన్నీ ఎటువంటి సంకేతాలు పంపుతాయి, ఎందుకు ఇన్ని తీవ్రమైన అవమానాలు పడుతూ మనం ఉండాలి? పైపెచ్చి ఆయనకు బలం లేకపోయినా ఏదో కొంచెం ఉంది కొన్ని నియోజకవర్గాల్లో అని చెప్పి ఆ కొంచెంను చూపించుకొని మన ప్రధానమైన సీట్లను కూడా మనం త్యాగం చేస్తూ ఉన్నా ఏదో రాష్ట్ర అవసరం రాష్ట్ర అవసరం అని చెప్పి సర్ది చెప్పుకొని క్యాడర్కి మెయిన్ సీట్లన్నీ కనుక కోల్పోతే పరిస్థితి వస్తూ ఉన్నా భవిష్యత్తులో సీట్ల పంపకాలప్పుడు మన పార్టీ నాయకులు ఎలా స్పందిస్తారో తెలియదు. మరి ఇన్ని పడుతూ మళ్ళీ ఆయన అవమానాన్ని కూడా భరించాలా, దేనికోసం ఇదంతా అని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నవాళ్ళు, పోలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్నవాళ్ళు కూడా ఈ అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇంత అవమానం ఎందుకు అని. అని వాళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిలోనే ఏదో తెలియని భయం ఉంది, ఏదో తెలియని ఆందోళన ఉంది. ఇక పవన్ కళ్యాణ్తో కానీ పొత్తు లేకపోతే కనీసం మనం ఉనికి కూడా కోల్పోతామేమో వచ్చే ఎన్నికల్లో అనే అంత అంతటి భయాందోళనలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్కి ఎన్ని మాటలన్నా అననీయండి, పడక తప్పదు. ఇంకా ముందుంది టైం, అప్పుడే ఏమైంది? పవన్ కళ్యాణ్ అనడమే కాదు, నెక్స్ట్ కింది స్థాయిలో జనసేన నాయకులు, టీడీపీ నాయకులు జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు. మీరు చూస్తూ ఉండండి, మనం మళ్ళీ మాట్లాడుకుంటూ ఉందాం.